ఆర్సిఐ ఆర్సిఐ అంటే రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. దీని నుంచి మనకు వచ్చినటువంటి సిఆర్ఆర్ నెంబర్తో ఒక సర్టిఫికెట్ ఉంటుంది. ఇది మస్ట్ అండ్ షూర్. అంటే నార్మల్ వాళ్ళకి మనకి ఉన్నటువంటి డిఫరెన్సే ఈ C R R certificate. Good evening dear friends, మనకి మండేతో DSC exams అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడం జరిగింది. ఆ DSC ఎగ్జామ్ తర్వాత అందరు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఏంటి అంటే రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వస్తాయి, సెప్టెంబర్ ఫిఫ్త్కి మనకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ చేతిలో ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ లోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుందా లేదా అనేది అందరు కూడా డైలమాలో ఉన్నారు. అంటే ఆ లోపు మనకి ప్రాసెస్ కావాలి అంటే ఈ మంత్లోనే మనకి కీ పేపర్ రావాలి, రెస్పాన్స్ షీట్స్ రావాలి, ఫైనల్ కీ అనేది రిలీజ్ చేయాలి. అదే విధంగా అన్నిటికంటే ముఖ్యమైనది కంటే ముఖ్యమైనది మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ కావాలి. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మనకి ఏమేం సర్టిఫికేట్స్ అడుగుతున్నాడు, మన దగ్గర ఏమేం సర్టిఫికేట్స్ ఉండాలి అన్నీ కూడా మనము ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే మనకి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, ఇప్పుడు మన దగ్గర ఏమేం సర్టిఫికేట్స్ ఉన్నాయి, మనం ఇప్పుడు ఇమీడియట్గా మనం ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకోవాలి అనేది మీకు అర్థమవుతుంది. వీడియో ముందుగా చూసినటువంటి వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరికీ మిగతా వాళ్ళకు కూడా ఇది వెళ్ళడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఈ సర్టిఫికేట్స్ చూసినట్లయితే స్పెషల్ స్పెషల్ అందరు కూడా నార్మల్ టీచర్స్కి అందరు చెప్తున్నారు, కానీ మన స్పెషల్ టీచర్స్కి ఏమేం సర్టిఫికేట్స్ ఉండాలి అనేది అందరు కూడా డైలమాలో ఉన్నారు. దాని గురించే ఈ వీడియో చేయడం జరిగింది. మనము స్పెషల్ టీచర్కి చూసినట్లయితే ఫస్ట్ మనం ఏదైతే అప్లికేషన్ చేసామో DSC స్పెషల్ ఎడ్యుకేషన్కి ఏదైతే అప్లికేషన్ చేసామో మస్ట్ అండ్ షూర్గా అది అప్లికేషన్ ఫామ్ ఉండాలి. అదేవిధంగా hall ticket, D S C hall ticket అనేది కూడా మా అందరు కూడా క్యారీ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా టెట్ మార్క్స్ షీట్ అంటే హైయెస్ట్ మార్క్స్, అంటే మీరు ఇంతవరకు రాసినటువంటి టెట్లో హైయెస్ట్ మార్క్స్ ఏవైతున్నాయో మీరు అంటే DSC అప్లికేషన్లో మీరు మెన్షన్ చేసినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మార్క్ షీట్ అనేది మీ దగ్గర పెట్టుకోవాలి. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్, మనకు కావాల్సినటువంటి స్టడీ సర్టిఫికేట్ ఏంటి ఏంటి అనేది మనం చూసుకుంటే ఫస్ట్ ఎస్ఎస్సి మెమో, ఎస్ఎస్సి కానీ సిబిఎస్సి కానీ కానీ ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ మనకు ఎందుకు ముఖ్యమంటే మన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఆధారంగానే అక్కడ వాళ్ళు చూస్తారు కాబట్టి మనకు ఆ ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. అదేవిధంగా ఇంటర్ సర్టిఫికేట్, ఎవరైతే డిఎడ్ డిఎడ్ చేశారో డిఎడ్ దేనిపైన ఇంటర్మీడియట్ మీద చేస్తారు కాబట్టి డిఎడ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అదేవిధంగా డిగ్రీ సర్టిఫికేట్, ఎవరైతే బిఎడ్ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళు డిగ్రీ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా తీసుకోవాలి. అదేవిధంగా డిఎడ్, బిఎడ్, స్పెషల్ ఎడ్యుకేషన్, మీరు స్పెషల్ ఎడ్యుకేషన్లో హెచ్ఐ, విఐ, ఆటిజం, అదేవిధంగా సిపి, ఎండి, ఈ విధంగా ఏ ఎల్డి ఆ ఏ కోర్సెస్ చేసినా వాటికి సంబంధించినటువంటి కాన్వకేషన్ సర్టిఫికేట్, అదేవిధంగా మార్క్ షీట్ అన్నీ కూడా మీరు క్యారీ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా బోనఫైడ్స్ అంటే బోనఫైడ్స్ ఫస్ట్ క్లాస్ నుంచి నువ్వు డిఎడ్ డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసావా, బిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసావా, వాటికి సంబంధించినటువంటి బోనఫైడ్స్ అన్నీ కూడా మీరు క్యారీ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా లోకల్ సర్టిఫికేట్, లోకల్ అంటే వన్ టు సెవెంత్ లోపు మీరు ఫోర్ నాలుగు క్లాసెస్ ఎక్కడైతే చదువుతారో ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు నాలుగు క్లాసులు అనేది మీరు ఎక్కడైతే చదివి ఉంటారో దాన్ని మాత్రమే లోకల్గా తీసుకుంటారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి బోనఫైడ్ అనేది మస్ట్ అండ్ షూర్గా ఉండాలి. అది లేకపోతే మీరు నాన్ లోకల్గా అక్కడ వర్తించబడతారు. కాబట్టి మీరు వన్ టు సెవెంత్ అనేది బోనఫైడ్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఒకవేళ అది లేని పరిస్థితుల్లో మన ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినట్లయితే మీకు లోకల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే చదవకుండా ఉండి అంటే కొన్ని స్కూల్స్ ఎత్తేసిన స్కూల్స్ ఉంటాయి, కొన్ని స్కూల్స్ ఇప్పుడు మూతపడతాయి, అసలు మీరు ప్రైవేట్గా చదివినటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ లోకల్ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకుంటే మీరు ఆ డిస్టిక్కి, అక్కడి మీ మండలం, మీ తాలూకాకి, మీ డిస్టిక్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా మీరు తీసి పెట్టుకోవాలి. బీసీలు అయితే B C A, B C B, B C C, B C D, B C E అని ఈ విధంగా ఉంటాయి. అది అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ ఎవరైనా క్యాస్ట్ సర్టిఫికేట్ మ్యారేజ్ అయిన ఉమెన్ కానీ ఇంకెవరైనా కానీ సన్ ఆఫ్ లేదా డాటర్ ఆఫ్, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద సన్ ఆఫ్ లేదా డాటర్ ఆఫ్ అనే మీరు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే టెన్త్ సర్టిఫికేట్లో మీకు ఫాదర్ నేమ్ ఉంటుంది, మీ పేరు ఉంటుంది. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్లో కూడా మీ ఫాదర్ నేమ్ ఉంటుంది, మీ పేరు ఉంటుంది. కాబట్టి రెండు మ్యాచ్ కావాలి. ఈ రెండు మ్యాచ్ కానట్లయినా కూడా మీకు ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరికి? అరే ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నాం మాకు అవసరం లేదు కదంటే ఎగ్జాక్ట్లీ మీకు అవసరం లేదు. ఇది ఎవరికి? ఓసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రమే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది క్యారీ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఆధార్ లేదా పాన్, ఈ ఆధార్ లేదా పాన్ ఏంటంటే నీ ఐడెంటిఫికేషన్ కొరకు ఈ ఆధార్ పాన్ అనేది అడగడం జరుగుతుంది. అదేవిధంగా no objection certificate, no objection certificate అంటే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్కి వాళ్ళు షిఫ్ట్ కావాలి అంటే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి జాబ్లో నుంచి రిలీవ్ కావడానికి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అదేవిధంగా స్పోర్ట్స్ రిజర్వేషన్, ఎవరైతే DSC అప్లికేషన్లో స్పోర్ట్స్ రిజర్వేషన్ కాలంని ఫిల్ చేసి ఉన్న వాళ్ళు కంపల్సరిగా స్పోర్ట్స్ రిజర్వేషన్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ అది లేకుండా మీ జాబ్ పోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఆర్మీ పర్సన్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళ సర్వీస్ ఎంత ఉంటుందంటే మా అంటే nineteen years twenty one years అంటే మ్యాక్సిమం థర్టీ ఫార్టీ లోపే వాళ్ళు ఏం చేస్తారంటే రిటైర్డ్ అయిపోతారు. అలాంటి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కొరకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోవాలి. ముఖ్యంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ బీసీలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రతి ఒక్క ఎగ్జామ్కి మ్యాండేటరీగా చేశారు. ఈ ఓబీసీ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా చేశారు కాబట్టి ఇది అందరికి కూడా తెలియదు. కాబట్టి మీరు ఇది ఇది కూడా ఓబీసీ అనేది క్యారీ చేసుకొని పెట్టుకోవాలి. లేదంటే మీరు ఓసీలోకి వెళ్ళిపోతారు, అంటే మీ జాబ్ అక్కడ పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఓబీసీ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. అదేవిధంగా పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా లేకపోతే హెచ్ఐ విఐ తర్వాత ఐడి మెంటల్ ఇల్నెస్ ఈ విధంగా ఉన్న వాళ్ళు ఎవరైతే పిహెచ్ కాలంలో ఫిల్ చేస్తుంటారో వాళ్ళు కంపల్సరీ సదరం సర్టిఫికేట్ అనేది క్యారీ చేసుకోవాలి. ఆ సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబోవ్ వాళ్ళకి డిజబిలిటీ ఉన్నట్లయితే ఇక్కడ ఇది వర్తించడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్లన్నీ కూడా మ్యాండేటరీగా ఉండాలి. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఆర్సిఐ. ఆర్సిఐ అంటే రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. దీని నుంచి మనకు వచ్చినటువంటి సిఆర్ఆర్ నెంబర్తో ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఇది మస్ట్ అండ్ షూర్. అంటే నార్మల్ వాళ్ళకి మనకి ఉన్నటువంటి డిఫరెన్సే ఈ సిఆర్ఆర్ సర్టిఫికేట్. ఈ సిఆర్ఆర్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. ఇది ఒకవేళ ఎక్స్పైరీ అయ్యి ఉంటే అంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఆర్సిఐ అనేది వంద పాయింట్స్తో మనము రిన్యువల్ చేసుకోవాలి. ఎవరికైతే వంద పాయింట్స్తో రిన్యువల్ చేసుకోకుండా అలాగే ఎక్స్పైర్ అయిన సర్టిఫికేట్ ఉంటే మీ జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అక్కడ పోవడం జరుగుతుంది. కనుక ఎవరైతే రిన్యువల్ చేసుకోలేదో మీరు ఆ పాయింట్స్ ఉన్నట్లయితే ఇమీడియట్గా ఆర్సిఐ అనేది రిన్యువల్ చేసుకోండి. ఎవరైతే ఆర్సిఐ రిన్యువల్ లేదో ఎక్స్పైర్ అయ్యిందో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబు అక్కడ పోవడం జరుగుతుంది. ఎందుకంటే మీ తర్వాత ఉన్న క్యాండిడేట్స్ అందరు కూడా మీ యొక్క సర్టిఫికేట్ ఎక్స్పైర్ అయ్యిందంటే వాళ్ళు అక్కడ ఆబ్జెక్షన్ చెప్పారంటే మీకు ఆ జాబ్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా గుర్తించుకోండి, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్సిఐ నుంచి వచ్చినటువంటి సిఆర్ఆర్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీగా పెట్టుకోండి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు క్యారీ చేసి పెట్టుకోండి. ఏ ఒక్కటి మిస్ అయినా మీరు జాబ్ కోల్పోయే అవకాశం ఇక్కడ ఉంటుంది. కనుక మీరు ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా క్యారీ చేసి పెట్టుకోండి.
సెప్టెంబర్ ఫిఫ్త్ లోపు, సెప్టెంబర్ ఫిఫ్త్ రోజు అందరికీ కూడా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా మనకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనేది ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కనుక పదకొండు వేల పైచిలుకు ఉన్నటువంటి పోస్టులకు ఇప్పుడు రెండు లక్షల నలభై ఐదు వేల మంది ఎగ్జామ్స్ రాశారు. దాంట్లో పదకొండు వేల పైచిలుకు మాత్రమే ఈ జాబులో జాబ్లో జాయిన్ కావడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ మరొకసారి ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా క్యారీ చేసుకొని పెట్టుకోవాల్సిందిగా తెలుపుతున్నాను. This is C S Goud. చూస్తూనే ఉండండి Autism talent.